నేను ఒక క్వశ్చన్ ఉంది నాకు ఎప్పటి నుంచో మీరు మాట్లాడుతున్న వస్తూనే ఉంది అది. మీకు వాళ్ళకి తేడా అంటే కొన్ని చెప్పారు నాకు. సో ఒకటే బైబిల్ అని చెప్పడం కూడా జరిగింది.
అవును,
ఎందుకు మరి బైబిల్ని అంత కించపరుస్తున్నా మీరు ఎందుకు సహిస్తున్నారు అంటే ఏమంటారు?
Very good. నేను సహించట్లేదు. Wolves in sheep's clothing, గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళు.
Okay. Okay.
Wolves in sheep's clothing, గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళు అనే ఛానల్ పెట్టి ప్రతినిత్యం వీళ్ళని కడిగి పారేస్తూ ఉన్నా. ప్రతినిత్యం లేఖనం ఎలా చెప్తూ మీరు ఎందుకు ఎలా చేస్తున్నారు, నా సెకండ్ ఛానల్ అది.
ఓకే.
అది మీరు వెళ్ళి చూస్తే నేను ఎలా మాట్లాడతాను, ఏం మాట్లాడతాను, ఎవరేమైనా మాట్లాడతాను. ఇంతకుముందు మీరు ప్రస్తావించేటప్పుడు పేర్లు ప్రస్తావించాను, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ అన్నాను, అమ్మ తేజ అన్నాను, పేరైతే ప్రస్తావించాను.
అవును. అవును.
ఎందుకని? వీళ్ళు తప్పుడు బోధకులని మీ ద్వారా ప్రపంచాన్ని నేను తెలియజేస్తాను.
ఓకే.
సో నా ప్రయత్నం నేను చేస్తున్నాను, నా పోరాటం నేను చేస్తూనే ఉన్నాను.
రైట్. ఇప్పుడు అంటే I mean pastors drink చేస్తారా?
పాస్టర్స్ డ్రింక్ చేయరు, పాస్టర్స్ డ్రింక్ చేయకూడదు.
ఓకే. చేయకూడదు.
బైబిల్లో మద్యపానం నిషేధించబడింది.
ఓకే.
మమ్మల్ని మేము మత్తు చేసుకునేటువంటి పద్ధతి నిషేధించబడింది. అయితే డ్రింక్ చేయని పాస్టర్లే అందరు ఉన్నారని నేను చెప్పను.
ఓకే.
అలాగే అందరు పాస్టర్లు డ్రింక్ చేస్తారని నేను చెప్పను. అర్థమైందా పాయింట్?
అర్థమైంది.
అందరు పాస్టర్లు డ్రింక్ చేస్తారని నేను చెప్పట్లేదు. అలాగని అందరు పాస్టర్లు డ్రింక్ చేయకుండా ఉన్నారని కూడా నేను చెప్పట్లేదు.
ఓకే.
వారి వారి వ్యక్తిగతం అది. ఒకనొక రోజు వాళ్ళు దేవుని దగ్గర లెక్క ఒప్ప చెప్పాలి. దేవుడైతే వద్దన్నాడు, బైబిల్ అయితే వద్దన్నది. అయితే ఇప్పుడు రహస్యంగా తాగాడు, మనం ఏం చేస్తాం దానికి? అది వాడు వ్యక్తిగతం, వాడిని బట్టి క్రైస్తవ్యం దోషం పాలు కాదు, అది వాడి తప్పు అవుతుంది.
ఓకే. ఓకే.
బైబిల్ అయితే తాగకూడదని చెప్పింది.
ఓకే. ఎందుకు అడిగినంటే ఆ ప్రశ్న, ఈ మధ్యన ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత చాలామంది హత్య, ఆత్మహత్య, మా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి, చెలరేగని విషయాలు చూస్తూనే ఉన్నాం. సో వాళ్ళ మిసెస్ గారు ప్లీజ్ ఎవరు దయచేసి ఆపండి, ఇలా కించపరచకండి, దేవుడే చూసుకుంటాడని చెప్పడం జరిగింది.
అవును,
సో మరి మీ గురించి కొన్ని విషయాలు కూడా వచ్చినాయి. అంటే మీరు ఆత్మహత్య అని చెప్పారు, కొన్ని
కాదు, యాక్సిడెంట్, సెల్ఫ్ యాక్సిడెంట్.
యాక్సిడెంట్ అని చెప్పారు.
అవును.
సో జాన్ పాల్ గారికి డబ్బులు అందినాయి అందుకని ఇలా చెప్తున్నారని కొన్ని మంది పాస్టర్స్ అంటారు.
ఓకే
సో మీరేమంటారు, యాక్సిడెంటా లేకపోతే ఏమన్నా డబ్బులు తీసుకోవడం జరిగింది జాన్ పాల్ గారు?
okay, very good. John పాల్కి డబ్బులు అందుతున్నాయి అని ఎవరైతే అంటాడో ఆ వ్యక్తి స్క్రీన్ మీద కింది వైపు చూడండి, PhonePe, Google Pay account number ఉంటుంది.
ఓకే.
జాన్ పాల్కి డబ్బులు అందాయన్నటువంటి ఏ వ్యక్తినైనా సరే మీరు జస్ట్ ఆ స్క్రీన్ మీద చూడండి, PhonePe, Google Pay account number ఒక నెంబర్ ఇచ్చి ఉంటారు అక్కడ. ఓకే, ఒకవేళ అక్కడ ఇవ్వలేదనుకో, వాళ్ళు వీడియోలు చూడండి, వీడియో చివరిలోనూ ముందు ఎక్కడైనా సరే మనం పరిచర్య చేస్తున్నాం, మనం పోరాటం చేస్తున్నాం, మనం అక్కడ చేస్తున్నాం, మనం ఇక్కడ చేస్తున్నాం, కాబట్టి మీ సహాయాన్ని పంపించండి అని అడుగుంటారు.
ఓకే.
వాళ్ళు మాత్రమే జాన్ పాల్కి డబ్బులు అందాయన్నమాట అంటారు. ఈ ఫోన్పే, గూగుల్ పే లేకుండా మాకు సహాయం చేయండి, మేము అక్కడ చేస్తున్నాం ఇక్కడ చేస్తున్నాం అని ఎవరైతే అనకుండా ఉంటారో వాళ్ళు కలలో కూడా జాన్ పాల్కి డబ్బులు అందాయి అని అనరు.
ఓకే.
ఇంకో మాట ఏంటి చెప్పమంటారా, మీకంటే నా గురించి తెలియదు కానీ నా గురించి తెలిసిన వాళ్ళు పక్కువ నవ్వుకుంటారు జాన్ పాల్కి డబ్బులు అందాయి అంటే.
ఓకే.
ఎందుకు అంటే ఇప్పుడు ఉదాహరణకి అభినయ దర్శన్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు.
అవును.
అభినయ దర్శన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మొన్న 17K ఉంది సబ్స్క్రిప్షన్ ఆ వ్యక్తి 17,000 ఉంది. నాది 68,000 సబ్స్క్రిప్షన్ నా ఒక ఛానల్.
ఓకే.
ఇంకో ఛానల్ 16,000, రెండు ఛానల్ ఉన్నాయి నాకు. ఇంకొకటి ఉంది, 3 ఛానల్ ఉన్నాయి నాకు మొత్తం. ఓకేనా? 68,000 మంది సబ్స్క్రైబర్ నేను పెట్టుకొని కింద గనక గూగుల్ పే ఫోన్పే పెట్టాను అనుకో, 68,000 మందిలో 800 మంది మొత్తం తీసి 800 మంది ఒక్కొక్కరు 1000 రూపాయలు వేసారు అనుకో, నాకు ఎంత అవుతుంది?
చాలా అమౌంట్ అయితే ఉంటుంది.
చాలా అమౌంట్ అవుతుంది కదా. కానీ ఒక్క సబ్స్క్రైబర్ ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్కసారి కూడా పనిచేయలే.
ఓకే.
నెక్స్ట్ మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా ఛానల్లో 1600 వీడియోలు ఉన్నాయి, బైబిల్ ఎక్స్ప్లెనేషన్ వీడియోలు ఉన్నాయి. ఏ దాంట్లో కూడా ఒక్క రూపాయి డబ్బు ఇమ్మని చేయి దాచి ఎవరిని అడిగింది లేదు. అడగకపోగా దశంభాగం అనేది దేవుడు కోరుకున్నది కాదు, బైబిల్ చెప్పింది కాదు, అది మోసం అని కానుకను వద్దని చెప్పిన నేను, దశంభాగం వద్దని చెప్పిన పోరాటం చేసిన నేను.
ఓకే.
నా గురించి క్రైస్తవులు తెలుసు.
ఓకే.
ఇప్పుడు ఈ వ్యక్తి 17,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇంతకంటే ముందు నుంచి తక్కువ నుంచే అడుగు తినడం స్టార్ట్ చేశాడు, గూగుల్ పే ఫోన్పే పెట్టి. ఒకవేళ ఈ వ్యక్తి కనుక 68,000 మంది వస్తే ఇంక ఏ రేంజ్లో అడుగు తింటాడు? కాబట్టి మనకు తెలుసు కదా, దొంగే దొంగ దొంగ అన్నాడు అనుకో, ఇంకెవడు దొంగ? దొంగే దొంగ దొంగ అని అరిచాడు అనుకో, ఇంక దొంగ ఎవడు? ఎగ్జాక్ట్గా అభినయ దర్శన వ్యక్తి ఈ పని చేస్తున్నాడు. అంటే జాన్ పాల్ అమ్ముడు పోయాడు అంటే ఈ వ్యక్తి అమ్ముడు పోయాడు అనే విషయాన్ని ఎవరు గుర్తుపట్టరు.
Okay. Right.
John Paul అమ్ముడు పోయాడంటే క్రైస్తవ ప్రపంచం పక్కువ అని నవ్వుతుంది, ఊరుకో అని. ఎందుకంటే నా గురించి తెలుసు, నేను ఏంటని అందరికీ తెలుసు. ఒకవేళ అమ్ముడు పోయేవాడు వాడిని అయితే గూగుల్ పే ఫోన్ పెడితే నాకే వస్తుంది కదా, నేను ఎందుకు అమ్ముడు పోవాలి? నువ్వు 17,000 మందిని పెట్టుకొని ఈ మధ్య ప్రవీణ్ అన్న మరణించినప్పటి నుంచి ఆయన గురించి రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఇప్పుడు 50K వచ్చింది ఆయనకి. కానీ ప్రవీణ్ అన్న మరణించక ముందు రోజు 17,000 మంది ఉన్నారు. 17,000 మంది నువ్వే గూగుల్ పే ఫోన్ పే పెట్టుకున్నావే, నేను పెట్టుకోలేదే, నాకేమైనా డబ్బు అంటే చేయదా?
ఓకే.
కాబట్టి నాకు జీవనోపాధి కల్పించాల్సింది నేను నమ్ముకున్న దేవుడు. పనివాడు జీతానికి పాత్రుడు అని చెప్పాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఓకే.
నేను ఆయన పని చేస్తుంటే నాకు జీతాన్ని ఇవ్వాల్సింది ఆయన, నా సమకూర్చాల్సింది ఆయన. నేను అడుక్కుంటే భిక్షగాన్ని అవుతాను, ఆయన ఇస్తే విశ్వాసిని అవుతాను, భక్తుని అవుతాను. భక్తుడికి భిక్షగాడు తేడా ఏంటంటే భక్తుడు దేవుడి మీద ఆధారపడతాడు, భిక్షగాడు భక్తుల మీద ఆధారపడతాడు. ఈ వ్యక్తి ఈ క్రైస్తవ సమాజం మీద ఆధారపడి ఫోన్పే గూగుల్ పే వేయండి అని మనుషులు రెచ్చగొడుతున్నాడు. ఇలాంటి వ్యక్తులు నన్ను అమ్ముడు పోయాడు అని అంటారు. ఇంకో ప్రశ్న ఏంటంటే అమ్ముడు పోయాను అనుకుందాం కాసేపు, ఎవరికి అమ్ముడు పోయాను? కొనాల్సిన అవసరం ఎవరికి ఉంది? ప్రవీణ్ పగడాలన్న యాక్సిడెంట్లో మరణించాడు అని చెప్పాల్సిన బాధ్యత ఆ అవసరత ఎవరికి ఉంది? ఒకవేళ ప్రవీణ్ పగడాలన్న యాక్సిడెంట్లో మరణించాడని చెప్పడం అమ్ముడు పోవడం అయితే, మరి ఆ ముక్క పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పింది, మరి వాళ్ళు ఎవరికి అమ్ముడు పోయారు? ఆ ముక్క ఎవరు చెప్పారు? ప్రవీణ్ పగడాలన్న భార్య, ఆయన బామర్ది, వాళ్ళ తమ్ముడు, వాళ్ళన్న, వాళ్ళ కుటుంబీకులే అక్కడ కంప్లైంట్ రాశారు. ఏమనంటే మా అన్న లేకపోతే మా బావ యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు మరణించాడు అని కంప్లైంట్ రాశారు వాళ్ళు ఫస్ట్ డే.
ఓకే.
వాళ్ళు ఇప్పటికీ రోడ్డు మీదకి వచ్చి ఇది మాకు అనుమానం ఉందని చెప్పలే. వాళ్ళు ఏమన్నారు తెలుసా? మీ మీ మినిస్ట్రీలు చూసుకోండి, మీ పనులు చేసుకోండి, రిలీజియస్ హార్మోన్ కాపాడండి అని చెప్తున్నారు.
అవును.
అంటే దాని అర్థం ఏంటి? ఇది యాక్సిడెంట్ అని వాళ్ళు ఉన్నారు. అంటే ఈ కుటుంబీకులు, ఈ భార్య వీళ్ళు ఎవరు అమ్ముడు పోయారు?
ఒక వ్యక్తి మరణిస్తే, ఒక నిమిషం, ఒక వ్యక్తి మరణిస్తే రోడ్డు మీదకి వచ్చి నాకు న్యాయం జరగాలని అడగాల్సింది ఎవరు?
Okay, right. అయితే మిగతా పాస్టర్స్ అంతా
మొట్టమొదట భార్య.
ఫ్యామిలీ మెంబర్స్.
మరి ఆవిడ సైలెంట్గా ఉంది కదా, మీ పనులు మీరు చేసుకోండి అని చెప్తుంది కదా, ఓకేనా? రిలీజియస్ హార్మోన్ కాపాడమని చెప్తుంది కదా. సో ఇది యాక్సిడెంట్ అని ఆవిడికి తెలుసు, వాళ్ళు కంప్లైంట్లో రాశారు. అయితే ఇప్పుడు వీళ్ళు ఎవరికి అమ్ముడు పోయారు? అదే ముక్కు కదా నేను కూడా చెప్పింది.
రైట్. అయితే పాస్టర్స్ మరి ఎందుకు ఇంత రెచ్చగొడుతున్నారు? అనుమానం ఉంది, ఖచ్చితంగా హత్య చేశారు, కొట్టారు, రకరకాలుగా చాలా మంది మాట్లాడారు.
ఓకే,
సో మరి ఏ ఉద్దేశించి మాట్లాడారు? మత కలహాలు చేయడానికి ట్రై చేశారు అనుకోవచ్చా మరి వీళ్ళు?
100% 100% మత కలహాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారు.
ఓకే.
ఎందుకు అంటే దీన్ని పోలరైజేషన్ అంటారు. అంటే అర్థం ఏంటంటే మనం అవతల వ్యక్తి మతాన్ని బూచిగా చూపించినప్పుడు వీళ్ళంతా మన చెక్కు చేతుల్లోనే ఉంటారు.
ఓకే.
ఓకే, వీడే మనల్ని కాపాడేదని మన మీదనే ఆధారపడతారు. ఎంతసేపు అని బూచిగా చూపించినంతసేపు మన మీద ఆధారపడతాడు. ఓకే, ఈ నాకు తెలిసి స్టాలిన్ అనుకుంటా, స్టాలిన్ ఒక మనుషులు చాలా క్రూరాతి క్రూరంగా హింసించాడు స్టాలిన్. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి అడిగాడు, అదేంటి మనుషుల్ని ఇంతగా హింసిస్తున్నావు, వాళ్ళు హింసిస్తే నీ మాట వింటారనుకుంటున్నావా అన్నట్టుగా అడిగితే అప్పుడు ఆ వ్యక్తి ఒక కోడి పెట్టని తీసుకురమ్మని చెప్పాడు. ఒక కోడిని తీసుకొచ్చారు. తీసుకురాగానే లైవ్లోనే మొత్తం ఈకలన్నీ బీకేశాడు. అది రక్తాలు గార్చుకుంటుంది, వణికిపోతూ రక్తాలు గార్చు వణికిపోతూ ఉంటే దాన్ని నేల మీద వదిలిపెట్టాడు. మొత్తం బొచ్చు బీకేశాడు కదా, రక్తాలు గార్చుకుంటూ వణికిపోతూ ఉన్నప్పుడు చేతిలో కొన్ని గింజలు తీసుకొని ఇలా చేయి దగ్గర పెడితే అది నేరుగా వచ్చి ఈ పొడుచుకొని తినడం స్టార్ట్ చేసింది.
ఓకే.
ఎందుకంటే దానికి రెక్కలు ఉన్నప్పుడు ఈకలు ఉన్నప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళేది. ఇప్పుడు అన్నీ పోయే రక్తాలతో ఉంది కాబట్టి వీడి చేతిలో పెట్టినట్టు గింజలు తింటా, వాడే ఈకలు బీకినా సరే వాడి గింజలు తింటుంది. అలా ఏంటంటే ఈ వ్యక్తులకి బయట సంబంధాలను తెంచివేసినప్పుడు, మిగతా మతస్థుల సంబంధాలను తెంచివేసి వాళ్ళను బూచిగా వాళ్ళను భయంగా చూపించినప్పుడు, వీళ్ళు మనల్ని చంపుతున్నారు కొడుతున్నారు చూపించినప్పుడు వీళ్ళ మీద డిపెండ్ అవుతారు వాళ్ళు.
ఓకే.
సో అలా ఏంటంటే మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారు. అటు ముస్లింని క్రైస్తవులు శత్రువులాగా, ఇటు హైందవుల్ని క్రైస్తవులు శత్రువులాగా వీళ్ళు మనల్ని చంపుతున్నారు అనేటట్టుగా సృష్టించడానికి ప్రయత్నం చేశారు. అయితే విఫలమైంది అది. నంబర్ 2, ఎందుకని వీళ్ళు ఈ యాక్సిడెంట్ని హత్యలాగా చిత్రీకరించారు అంటే, ఒక మంత్రగాడు లేదా ఒక భూత వైద్యుడు ఎలా బ్రతుకుతాడంటే మనుషులు భయపడినంతసేపు దయ్యాలకు భూతాలకు మూఢనమ్మకాలకి భయపడినంతసేపే వీడు బ్రతుకుతాడు, కడుపు నిండా తింటాడు. ఒకవేళ మనుషులు ఎడ్యుకేట్ అయ్యి వాళ్ళు కనుక ఏదంతా మూఢనమ్మకం, ఇక్కడ దయ్యం లేదు భూతం లేదు అన్నారనుకోండి, వీడు చచ్చిపోతాడు ఆకలితో.
ఓకే.
ఎందుకంటే వీడు తెలిసిన మంత్రాలు. వాళ్ళు భయపడితే కనుక ఇదిగో అంతరం వేస్తున్నా తాయితేస్తున్నా అని చెప్పేసి వాళ్ళకి వేసి అలా బ్రతుకుతాడు. వీళ్ళు ఏం చేశారు అంటే ప్రవీణ్ పగడాల అనే వ్యక్తిని ఈయన బైక్ యాక్సిడెంట్లో మరణించాడు అని చెబితే కనుక వీళ్ళకు 0 ఉపయోగం, 0 ఉపయోగం, ఏం రాదు.
ఓకే.
ఎందుకంటే నార్మల్ డెత్ అవుతుంది, ఎవరి పనులు చేసుకుంటారు. కానీ ఈయన చంపారు చంపారు అన్నప్పుడు ఆటోమేటిక్గా క్రైస్తవంలో భయం ఏర్పడుతుంది. అవునా, పాస్టర్లను చంపుతున్నారా, క్రైస్తవులను చంపుతున్నారా, క్రైస్తవులు ప్రమాదం ఉందా అని ఒక భయం ఏర్పడుతుంది. ఆ భయాన్ని సృష్టించినప్పుడు మేము పోరాడుతున్నాం, మీకేం కాదు, మీకు ముందు మేము ఉన్నాం, మేము అధికారులతో మాట్లాడుతున్నాం, మేము కోర్టుకు వెళ్తున్నాం, మేము అది చేస్తున్నాం, మేము ఇది చేస్తున్నాం అని ఈ ధైర్యం చెప్పినప్పుడు చెప్పి మాకు సహాయం చేయండి, అని అన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ వ్యక్తి మన రక్షకుడు, ఈ వ్యక్తి మనం కాపాడే వ్యక్తి, మన పక్షాన్ని గొంతు వినిపిస్తున్నాడు, మన పక్షాన్ని అధికారులతో మాట్లాడుతున్నాడు అనేటువంటి ఫండ్ రైజ్ జరుగుతుంది.
ఓకే.
ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారు, ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారు.
బా
ఈ అజయ్ బాబు వ్యక్తి ఉన్నాడా, మన మణిపూర్లో అల్లర్లు జరిగాయి. ఆ మణిపూర్లో అల్లర్లు చూపించి, అల్లర్లు నిజం, అల్లర్లు చూపించి నేను వెళ్ళి అక్కడికి అది చేస్తా ఇది చేస్తా అని గూగుల్ పే ఫోన్పే పెడితే కొన్ని కోట్ల రూపాయలు వచ్చాయి. ఇప్పుడు ప్రవీణ్ అన్న మరణించినప్పటి నుంచి కొంతమంది అష్టదరిద్రులు ఉన్నారు క్రైస్తవ్యంలో. ఈ అభినయ దర్శనాన్ని ఇలాంటి వాళ్ళు అష్టదరిద్రులు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కెమెరా ముందుకు వచ్చి మురిగి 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 అంటే ఇది హత్య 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 అని మురిగి లేనిపోయిన అనుమానాలను సృష్టించి కొన్ని లక్షల రూపాయలు సంపాదించారు.
బా అంటే జనాలు మోసం చేసి.
కొన్ని లక్షల రూపాయలు సంపాదించి భయపెట్టి భయపెట్టి మీరు భయాన్ని సృష్టిస్తే వాళ్ళు మిమ్మల్ని నమ్ముతారు, నేను కాపాడుతున్నాడు మిమ్మల్ని నమ్ముతారు.
ఓకే రైట్.
భూత వైద్యుడు ఎలా బ్రతుకుతారు? అలా ఒక మాట చెప్తాను.
అయితే నాకు ఒక చెప్పండి.
నా చిన్నతనంలో ఒక భూత వైద్యుడు, ఒక మాంత్రికుడు వచ్చాడు. తెల్లవారుజామున మా వీధిలోకి వచ్చాడు. మా వీధిలోకి వచ్చి ఇలా ఒక మా ఎదురింటి వైపు ఇలా చూసి, ఈ ఇంట్లో నాకు చీకటి కనపడుతుంది, ఈ ఇంట్లో గోడల్లో నాకు రక్తం కనపడుతుంది అన్నాడు. అనగానే వీళ్ళు అయ్యా ఏం చేయాలి దీనికంటే, దీనికి శాంతి జరపాలి, మరి ఏం చేయాలంటే నవధాన్యాలు రాయించాడు, కోళ్ళు రాయించాడు, పొట్టెలు రాయించాడు, అది చేసి మొత్తానికి 10,000 రూపాయలు బిల్లు వేసి ఇవన్నీ సామాన్లు తెప్పించేసి ఒక రోజంతా పూజ పెట్టేసి మరుసటి రోజు వెళ్ళిపోయాడు. ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోయాడు. వీళ్ళు భయపడకపోయి ఉంటే వాడికి 10,000 రాదు.
ఓకే.
కాబట్టి వీళ్ళు క్రైస్తవ్యాన్ని భయానికి గురి చేశారు. చంపేశారు ఈ వ్యక్తిని, చంపేశారు ఈ వ్యక్తిని, చంపేశారు ఈ వ్యక్తిని అనగానే భయం పుట్టింది, క్రైస్తవానికి ప్రమాదం ఉందని.
అంటే సీసీ ఫుట్.
అప్పుడు మేమున్నాం, మేము పోరాడుతున్నాం, మేము పోరాడాలంటే మాకెవరు సాయం చేయాలి, మీరే సాయం చేయాలి, కామని పంపించండి. అలా ఫండ్ రైజింగ్ జరగాలి అంటే వీళ్ళు భయపడాలి. వీళ్ళు భయపడకపోతే డబ్బు రాదు.
ఓకే. అయితే మరి సీసీ ఫుటేజ్ కూడా జనాలు కూడా చూస్తున్నారు కదా సీసీ ఫుటేజ్లు కానీ, సో ఫేక్ అంటున్నారు.
అవును అవును,
మరి మీకు ఎలా అనిపించినాయి అవి?
సీసీటీవీ ఫుటేజ్ ఫేక్ కాదు, దాన్ని ఫేక్ అని చెప్పినోడు fake.
Okay.
CCTV footage fake కాదు, దాన్ని ఫేక్ అని చెప్పినోడు ఫేక్. సీసీటీవీ ఫుటేజ్ ఫేక్ అని ఎవరు చెప్పాలంటే ఆయన భార్య చెప్పాలి, ఆయన తమ్ముడు చెప్పాలి, ఆయన పిల్లలు చెప్పాలి, ఆయన బంధువులు చెప్పాలి, ఆయన స్నేహితులు చెప్పాలి.
ఎందుకంటే
ఎందుకంటే వినండి, సీసీటీవీ ఫుటేజ్లో కనిపించిన వ్యక్తి ఆయన నడక కానీ, ఆయన వాలకం కానీ, ఆయన పద్ధతి, ఆ ప్రవర్తన కానీ, ఆ మొత్తం అంతా కూడా ఎవరికి తెలుసు? ఇంట్లో వ్యక్తులు తెలుసు.
అవును.
వాళ్ళు మాస్క్ వేసుకొని మొత్తం ఇలా ముసుగేసుకొని అలా చూడగానే గుర్తుపట్టేస్తారు. ఇప్పుడు నేనున్నా బ్రదర్, మా ఇంట్లో నన్ను గుర్తుపట్టరా? ముసుగేసుకుపోయినా సరే, అసలు నేను కనబడకపోయినా సరే, నా నీడ అక్కడ పడినా సరే వచ్చేసాడు అనేది ఉంటుంది, నీడ కనబడినా సరే.
డెఫినెట్లీ గుర్తుపడతారు.
కాబట్టి సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నది మా భర్త కాదు అని అక్క ఎప్పుడైనా మీడియా ముందుకు వచ్చిందా?
అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి రాలేదు.
ఒకవేళ సీసీటీవీ ఫుటేజ్లో ఆయన కాకపోయి ఉండి ఉంటే మనకెందుకు లేని ఊరకే ఉంటుందా? ఊరుకోదు. మా భర్తని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు, క్యారెక్టర్ పరంగా చంపేస్తున్నారు, ఎవరా ఈ వ్యక్తి అసలు నా భర్త కాదు అని వస్తుంది.
అవును.
అందులో ఉన్నది ఆయన కాబట్టే తను బయటకు రాలేదు, ఆయన కుటుంబ సభ్యులు బయటకు రాలేదు, ఆయన తెలిసిన వాళ్ళు బయటకు రాలేదు. ఆయన కాదు అది డూప్ అని మొరుగుతున్న వాళ్ళు ఎవరంటారు? Google Pay, PhonePe account number పెట్టుకొని అడుగుతున్నటువంటి అష్టదరిద్రులు.
రైట్.